హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Upender. Welcome to my channel. మన ఛానల్ చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ ధన్యవాదాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కామెంట్ పెడుతున్నారు. మీ కామెంట్ పెట్టిన ప్రకారం మేము మనం కూడా వీడియో తీస్తూ ఉంటాము. సో మనం ఈరోజు చూసుకుంటే మనం ప్రజెంట్ నడుస్తున్న ఫీల్డ్ మిర్చి సాగు. మిర్చి సాగు అనేది చాలా మంది చేస్తూనే ఉన్నారు. బట్ ఏంటంటే చాలా వరకు ఇప్పుడే ప్రజెంటే మనకి రోగాలు కూడా వస్తూనే ఉన్నాయి. మిర్చి పంటకు సమస్యలు చాలా పరంగా వస్తూ ఉన్నాయి. అవి చూసుకుంటే పై ముడత, కింది ముడత, నల్లి బాగా అనేది అటాక్ అవుతుంది. సో అవి ఎందుకు వస్తున్నాయి ప్రజెంట్ మనం ఇప్పుడే ఈ చిన్న వాటికే ఎందుకు వస్తున్నాయి అంత స్పీడ్గా మొక్కకి? సో ఇవి వస్తాయా, ఎందుకు వస్తాయని చెప్పేసి మనం డిస్కషన్ చేసుకుందాం. సో ఇంకా మనం చెప్పుకుంటే మిర్చికి వచ్చేసి మనకి చాలా రకాల నల్లి మందులు అయితే వచ్చినాయి. అంటే ఫెర్టిలైజర్స్ చాలా రకాలు ఉన్నాయి మనకి మార్కెట్లో. బట్ ఏంటంటే రైతులు అవి తెలుసుకోకుండానే షాప్కి వెళ్ళడం, ఏదో ఒకటి తీసుకోవడం, ఎంతో ఎంతో రేట్ పెట్టేసి, అంటే భారీగా రేట్ పెట్టేసి మళ్ళీ నష్టపోవడం, మళ్ళీ పంట నష్టం వచ్చిందని చెప్పుకోవడం. తెలియకుండా ఏదో ఒక మందు తీసుకోకండి, తెలిసిన మందులు తీసుకోండి, తక్కువ కాస్ట్ తీసుకోండి. ఎందుకంటే మందులు అనేవి చాలా మెడిసిన్ చాలా ఉన్నాయి కాబట్టి మనకి మార్కెట్లో. బట్ మీకు తెలిసినవి కొన్ని తీసుకోండి, తక్కువ ధరలో తీసుకోండి, చాలా పనికొస్తుంది, చాలా బెటర్ కూడా ఉంటుంది రిజల్ట్ కూడా. ఓకే, సో ఫ్రెండ్స్, నల్లి గురించి తర్వాత చెప్పుకుంటే మనం మందుల గురించి. సో ఫస్ట్ మనం అంటే మిర్చి పంటకి ఎటువంటి పోషకాలు అందించుకోవాలి, పంట ఆరోగ్యంగా ఉంటేనే ఎటువంటి నల్లి అయినా సరే పై ముడత అయినా సరే మనకి తరిమి కొట్టచ్చు. ముందు పంట ఆరోగ్యంగా చూసుకోవాలి, కానీ నల్లి వచ్చింది పై ముడత వచ్చింది వాటి యొక్క గురించి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ మనం మొదటగా చూసుకుంటే మిర్చి పంట మీరు చూస్తున్నారండి ఇట్లా ఈ యొక్క ప్రతి మొక్కకి మనకి కావాల్సింది పోషకాలు, మెయిన్ ఇంపార్టెంట్ పోషకాలు కావాలి. ఫస్ట్ పోషకాలు ఏంది మనం అంటే మొక్కకి ఎటువంటి న్యూట్రియన్స్ లేకుండా కూడా మనకి ఏం చేయలేము. ఎందుకంటే అది తట్టుకోవాలి కదా. ప్రజెంట్ నల్లి వచ్చినా పై ముడత వచ్చినా తట్టుకోవాలి మెయిన్గా. ఇవి తట్టుకోవాలంటే మనం ఏం చేయాలి, ముందు ఫెర్టిలైజర్స్ మంచి మందులు తెచ్చుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ దఫా అని, సెకండ్ దఫా అని, థర్డ్ దఫా అని, ఫోర్త్ దఫా అని చెప్పేసి అడుగు మందులు, అడుగు పైన అడుగు మందు పైన అడుగు మందులు ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి ఇరవై నుంచి ముప్పై కట్టలు వేస్తున్నారు. బట్ ఎందుకు అన్ని కట్టలు ఎందుకు? మనం ఎప్పుడు చూసినా అడుగు మందులతోనే మనకి లాభసాటి రాదండి. ఒకటి గుర్తు పెట్టుకోండి రైతులారా, మీరు ఎవరైనా సరే చూసే మన సబ్స్క్రైబర్ అయినా సరే, రైతులు ఎవరైనా సరే, అడుగు మందులు మనం ఎట్లా వేయాలంటే ఒక లిమిట్ ప్రకారమే వేసుకోవాలి. అది కూడా ఎలాగంటే మనం మెయింటెనెన్స్ అంటే షెడ్యూల్ ప్రకారమే వేసుకోవాలి. కానీ వర్షం పడ్డది నీళ్ళు కొడుతున్నాం అలా కాకుండా బట్ చేంజ్ చేసుకోండి. అంటే మనం ఒక ఎకరానికి వచ్చేసి మ్యాక్సిమం ఎనిమిది నుంచి పది కట్టలే, అది కూడా ఎక్కువ అండి. మీరు సరిగ్గా మెయింటైన్ చేసుకుంటే చాలా తక్కువ రిజల్ట్ ఏ ఉంటుంది. బట్ అంటే మనం భూస్వారంలో చాలా ఎప్పటి నుంచో మనం వ్యవసాయం చేస్తూ ఉన్నాం కదా, చేస్తూనే ఉన్నప్పుడు మనకి ఎప్పుడు చూసినా ప్రతి ఇయర్లో కూడా మనం అడుగు మందులు వేస్తూ ఉంటాం. బట్ అవన్నీ ఎటు పోతున్నాయి, అవన్నీ భూమిలోనే ఉంటున్నాయి. కానీ మనం ఏంటంటే అవన్నీ అర్థం చేసుకోము కాబట్టి మనకి అవి తెలియకపోవచ్చు. అంటే అది మనం ప్రతి పంటకి మనం దున్నుతూ ఉంటాం కాబట్టి, చల్లుతూ ఉంటాం కాబట్టి మనకి పండుతుంది అనుకుంటాం. కానీ ఆ మందులు అవన్నీ కూడా మనకి భూమిలోనే ఉంటాయండి. ఒకసారి భూస్వారం మనం అంటూ పగలాలి. భూస్వారం పగిలితేనే మొక్కకి యొక్క పోషకాలు దొరుకుతుంది.
మనకి మొక్కకి ఇక్కడ న్యూట్రిన్స్ వచ్చి మనకి ఎటువంటి రోగాలు అనేది అటాక్ అనేది కాకుండా మొక్క పెరగడం అంటూ మనకు ఉంటుంది. బట్ అలా మనం చూసుకోవాలి అంటే మొక్కకి ఫస్ట్ మన మొక్కకి పోషకాలు ఎక్కువ శాతం ఇవ్వాలి. మనకి మొక్క మంచిగా ఉంటే ఆరోగ్యం కూడా అంత లేటుగా వస్తుంది. ఇంకోటి మీకు చెప్పుకుంటే మొదటి నుంచి మీకు నల్లి వచ్చేదాకా మీకు చెప్తాను. అంటే మిరప అనేది మరి సబ్స్క్రైబర్లు ఏ స్టేజ్లో ఉన్నారో నాకు తెలియదు కాబట్టి మొదటి నుంచి చివరి నలభై రోజుల దాకా నీకు చెప్తాను ఎటువంటి మనం పాటించుకోవాలి రైతు అని చెప్ప ప్రతి చెప్తాను. వీడియో కొంచెం లాగ్ ఉంటుంది, చాలా లాంగ్ ఉంటుంది, కొంచెం స్కిప్ ఎక్కడ చేయకుండా చూసుకోండి. ఎందుకంటే మీకోసం చెప్తున్నాను, బట్ నా కోసం కూడా చెప్తున్నాను కాబట్టి. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఎక్కడ కూడా ఎటువంటి సమస్య ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి. సో గుడ్ ఆర్ బ్యాడ్ ఉన్నా కూడా మాకు కామెంట్ చేయండి. సో ప్లీజ్ షేర్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఈ టాపిక్లకి అయితే మనం ప్రజెంట్ మనం మొదటిగా మనం దుక్కి అంటే మిరప వేసుకోకముందు అయితే డిఏబి అయితే అందరూ ప్రతిసారి వేసుకునే ఉంటారు, అంటే మిరప వేయకముందు. సో అది మనకు వచ్చేసి పది నుంచి పదిహేను రోజుల దాకా అయితే పనిచేస్తున్నది. సో మనం మళ్ళీ త్రీ డేస్లో మనం మిరప సాగు అయితే వేసుకుంటాం, మిరప చెట్లు అయితే వేసుకుంటాము. దాని తర్వాత కూడా మళ్ళీ మనము పది ఇరవై ఆరు కూడా వేసుకునే ఉంటాము. దాని తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై అని చెప్పేసి, దాని తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు అని చెప్పేసి చాలా రకాల మందు కూడా వేసుకుంటాం. బట్ సో ఏంటంటే మనం చెప్పుకునేది ఏంటంటే అన్ని కట్టలు వేస్తాం కానీ వాటిలో యాడ్ చేసుకోవాల్సిన కట్టలు అయితే వేసుకోం. అంటే ఎలాగంటే మనకి మెయిన్గా గుళికలు వేసుకోవాలి ఖచ్చితంగా. మనకి మందు కట్టల గుళికలు అనేది చాలా ఇంపార్టెంట్ అనేది, ఎందుకంటే అది మనకి సముద్రంపు నాచు నుంచి తయారు చేస్తారు కాబట్టి గుళికలు కాబట్టి స్టోన్స్ పర్పస్ చాలా ఇంపార్టెంట్స్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. రైతులు ఎవరైనా సరే, చిన్న వాళ్ళు కానీ సరే పెద్దవాళ్ళు సరే ఎవరైనా సరే అర్థం చేసుకోండి. మనం ప్రతి వేసే మందు కట్టలో మెయిన్గా మనకి గుళికలు కావాలి, ఇంపార్టెంట్ గుళికలు. ఇంకా మన గుళికల్లో చూసుకుంటే మీరు ఇప్పటి నుంచి సరే ఆలస్యం కాలేదు, ప్రజెంట్ అయితే వర్షాలు పడడం వల్ల మొక్కలు మనకి మిర్చి సాగు అయితే ప్రజెంట్ పది నుంచి ఇరవై రోజులు అయితే వేస్తున్నారు చాలా మంది నాకు తెలిసి అయితే. సో ఇంకా ఎవరైనా ముందుగా మల్చింగ్ పేపర్ వేసుకుని ఉంటే కొంచెం ముందు స్టెప్లో ఉంటారు, ఏది మనకి ముప్పై రోజులు అయితే ఉంటారు, ముప్పై నుంచి నలభై రోజులు ఉంటారు. వాళ్ళకు కూడా మనకి చెప్పడం జరుగుతుంది, వాళ్ళకు కూడా అర్థం చేసుకోండి. సరే వాళ్ళకు కూడా మంచిగా మ్యాటర్ అయితే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ప్రజెంట్ మనం చేస్తున్నాం అంటే ప్రతిసారి మనం అరక దున్నినప్పుడల్లా కూడా గుళికలు కూడా యాడ్ చేసుకోవాలి. అందులో మనకి హ్యూమిక్ యాసిడ్ లేకుంటే యాసిడ్ మరియు సీవీడ్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అవి ఎందుకంటే మనకి హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ దేనికంటే మనకి సముద్రం నాశనం తయారైంది కాబట్టి అవి మన మొక్కకి మనకి ఎటువంటి ఎరువు వేస్తున్నాం అందులో యాడ్ చేసుకుని వేసుకోవడం వల్ల మనకి చాలా బెటర్ అండి. ఎందుకంటే మనకి భూమి మొత్తం భూసారం పగిలి మనకి ప్రతి ఒక్క ఏరు కూడా చాలా రూట్ డెవలప్మెంట్ చాలా బెటర్గా పనిచేస్తుంది మనకి. అంటే సీవీడ్ అనేది మనకి చాలా బెటర్, చాలా బెటర్ పౌడర్ అంటే ఎక్కువ కాస్ట్ కాదంటే మనకి ఎకరానికి వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందల దాకే ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ కానివ్వండి, సీవీడ్ కానివ్వండి, మీకు మెన్షన్ కూడా చేస్తా ఫోటోలో. అంటే ధరణి శుద్ధి అని చెప్పేసి మనకి కొత్తగా మార్కెట్లో కూడా వచ్చింది మనకి ధరణి శుద్ధి అని చెప్పేసి చాలా బెటర్, చాలా సూపర్ రిజల్ట్ అయితే ఉంది. మల్చింగ్ పేపర్ వేసుకుని రైతులు ఉంటే డ్రిప్లో యాడ్ చేసుకుని డ్రమ్ సిస్టంలో పెట్టుకొని డ్రిప్ పంపించుకోండి, చాలా బెటర్గా ఉంటుంది. అసలు సీవీడ్ అనేది దేనికి మనకి సీవీడ్ వేసుకోవడం మనకి ఎటువంటి మొక్కకి అనేది ఎటువంటి చాలా రకాల మనకి పోషకాలు అయితే ఉంటాయి. మనకి మొక్కలకి చాలా రకాల పోషకాలు ఉన్నప్పుడు మనకి అవి సీవీడ్ వేసుకోవడం మనకి భూమి యొక్క పగిలి మనకి వేరుకు డెవలప్ అయ్యి మనకి ప్రతి మొక్క కూడా చాలా రూట్ డెవలప్ అయ్యి మనకి మొక్క చాలా అప్డేట్లో ఉంటుంది. మనకి ప్రతిదీ కూడా పోషకాలు మనకి కలిగి మొక్కకి మొక్క రూట్ ఎక్కువ కూడా బెండ్ అవ్వకుండా రూట్ అనేది మనకి చాలా డెవలప్ అయ్యి మొక్క పెరగడానికి కూడా చాలా అవకాశం ఉంది. మనకి ఎటువంటి రోగాలను కూడా తట్టుకునే అవకాశం ఉంది. మనకి ఎటువంటి రోగాలు వచ్చినా కూడా మనకి అవి రోగాలను తరిమి కొట్టే కూడా తరిమి కొట్టచ్చు మనకి. ఎందుకంటే మనకి సీవిడ్లో అంత పవర్ ఉంటుంది. ఎందుకంటే మనకి కింద రూట్ డెవలప్ చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి మనకి భూమి పగిలి మనకి రూట్ డెవలప్ అయ్యి మంచి మొక్క అయితే చాలా నీట్గా వస్తుంది. మనకి పెద్దగా అవుతుంది. అంటే ఫంగిస్ చాలా బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది. మనకి అధిక దిగుబడి కూడా పెంచుకోవచ్చు సీడ్ వల్ల, మనకి హ్యూమిక్ యాసిడ్ సీవీడ్స్ వల్ల. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. మనం ఏంటంటే పది ఇరవై ఆరు వేసామా, ఇరవై ఇరవై వేసామా, ట్వంటీ ట్వంటీ వేసామా, మందు కొట్లు వేస్తూ ఉంటాం ప్రతి పాటికి. మనకి రూట్ డెవలప్ కావట్లేదు, ఫెర్సెట్స్ పోవాలి, లిక్విడ్ పర్పస్ తీసుకోవాలి, మనకి వాడుకోవాలి. అంతేగాని ముందు మనకి భూమిలో మొక్క ఎందుకు పెరగట్లేదు, ఎటువంటి పోషకాలు మనకు తక్కువైంది, అది అబ్జర్వేషన్ చేసుకోవట్లేదు మెయిన్గా మనం. అది ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాలి. చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు కూడా ఇప్పుడు సరే అబ్జర్వేషన్ చేసుకొని తెలుసుకోండి, తెలుసుకున్నాక వాడుకోండి. సీవీడు కంపల్సరీ మనం యాడ్ చేసుకోవాలి. ప్రతి మందు కట్టులో మీరు ఎవరైతే నాగలి దున్నుతున్నారో మిరప సాగులో సీవీడ్ అనేది ఖచ్చితంగా తెలుసుకొని మరి వాడుకోండి. మన ఫోన్లో కూడా మెన్షన్ చేస్తాను. ధరణి శుద్ధి అని చెప్పేసి మన కొత్తగా మార్కెట్లో వచ్చింది, అది ఎక్కడ దొరకట్లేదు, కొన్ని ఏరియాలో ఉన్నది. మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా మీకు యాడ్ చేస్తాను కంపల్సరీగా. తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, చెప్తాను. వాటి యొక్క ఉపయోగాలు కూడా చెప్తాను మీకు. ధరణి శుద్ధి గురించి చాలా బెటర్ అండి. మనకి భూమిలో ఎంత చాలా మంది మనకి ఆవు పేడ అవన్నీ వేసుకోరు కాబట్టి చాలా మందికి రైతుల దగ్గర అందుబాటులో ఉంటుంది, ఉండకపోవచ్చు. అంతకుముందు సమ్మర్లో వేసుకునే వాళ్ళు ఉంటారు, వేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ బట్ ఏంటంటే మనము పంట సాగు ఎప్పుడు చేస్తున్నామో అప్పుడు మనం సీవీడ్ వేసుకున్నామో మనకి చాలా బెటర్ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్కకి ఎన్నో రకాల ఆరోగ్యకరమైన పోషకాలు దొరుకుతాయి కాబట్టి సీవీడ్ కంపల్సరీ అండి. సో ఇంకా మనం చెప్పుకుంటే పై ముడత వస్తూ ఉంటుంది. ప్రజెంట్ ఈ వాతావరణం కొంచెం బాగలేదు కాబట్టి కొంచెం పొజిషన్ చూసుకుంటే మనకి చాలా మబ్బు వరకు ఉంది కాబట్టి గత కొన్ని రోజుల నుంచి ఎక్కడో కొన్ని జిల్లాలో వర్షం కూడా బాగానే పడుతుంది కాబట్టి సో మనం చూసుకుంటే ఆ యొక్క వర్షాలకి మబ్బు తిరిగి కొమ్మకులు కూడా పెద్దగా ఉంటే మొక్కలు కొమ్మకుళ్ళు వస్తూ ఉంటుంది, తెగులు కూడా వస్తుంటుంది. తెగులకి కొమ్మకుళ్ళకి చాలా రకాల మందులు అయితే ఉన్నాయి మార్కెట్లో, బట్ మనం కూడా చెప్తూ ఉంటాం. బట్ ఇంకా చెప్పుకుంటే మనం పై ముడత కింది ముడత, కింది ముడత ఎక్కువగా వచ్చి ఉంటే నల్లి అనే అటాక్ అండి, గుర్తుంచుకోండి ఫస్ట్. ఎక్కువ మనకి ఆకు అనేది ఎక్కువగా ముడత వచ్చి ఉంటే అది నల్లి అటాక్ అయినట్టు. నల్లి కూడా మనకి మార్కెట్లో అబాషన్ కూడా నెంబర్ రిజల్ట్ అండి. అబాషన్, గ్రాషియా, సిల్వా, ఎక్స్పోనెస్ ఇలాంటి పెద్ద పెద్ద మందులు ఎందుకు వాడుతున్నారండి మీరు? అట్లా వాడదని చెప్పట్లేదు. ప్రజెంట్ చిన్న దశ మొక్క కాబట్టి ప్రజెంట్ మనకి ఒక నెల ఆ రెండు నెలల పంటలే ఇవి. జస్ట్ చిన్న చిన్న మొక్కలకి వాడవచ్చు, పెద్ద పెద్ద మొక్క పెద్ద మందులు వాడచ్చు. బట్ ఇంత చిన్న మొక్కలకి మనం అంత పెద్ద మొక్కలు వాడడం వల్ల మనకి అమౌంట్ ఖర్చు తప్ప ఇక్కడ ఏమి ఉండదు. ఎందుకంటే వాటిలో ఉన్న కెమికల్సే మనకి బయట చిన్న చిన్న మందులు కూడా ఉన్నాయి. కెమికల్ ఒకటే కెమికల్. మనం ఏంటంటే పెద్ద పెద్ద మందులు వాడతామని చెప్పేసి అనుకుంటాం, కానీ ఖర్చు ఇక్కడ అవుతుంది కాబట్టి ఎందుకు డబ్బు వృధా చేసుకోవడం ఎందుకు, మనం అవి కూడా వాడుకుందాం. బట్ ఆ ఏజ్ వచ్చినాక వాడుకుందాం, కానీ చిన్నపాటునే వాడుకోవడం చాలా మంచిది కదండి, చెప్తున్నా కదా మీకు. సో మనకి ఆ లిక్విడ్స్ పర్పస్ మనం చూసుకుంటే చాలా రకాల చిన్న మందులు ఉన్నాయి.
జేవల్ టాకో మరియు మిడ్గేట్ మరియు అబాసిన్, ఇంకా చూసుకుంటే సిమ్రో కూడా ఉందండి. సిమ్రో మందు మీకు అవన్నీ ఫోటో మెన్షన్ చేస్తాను. ఇవి పత్తి కూడా ఎర్రనల్లికి నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. పై ముడతకు వచ్చేసి మనకి మళ్ళీ జంప్ కూడా నెంబర్ వన్ మంది అండి. జంప్ కూడా మనకి నెల కూడా బాగా ఎర్రనల్లి కూడా చాలా రిజల్ట్ నెంబర్ వన్ పనిచేస్తుంది. పై ముడత చూసుకుంటే డిసైడ్ కానీ ప్రకాశిస్ కానీ ఈ రెండు లోనే ఉంటాయి మందులు కాంబినేషన్ పర్పస్. కానీ డిసైడ్ మంచి మంది డిసైడ్, ఎస్ఎల్ఆర్, పోలీస్ చాలా రకాల మనకి ఉన్నాయి. కానీ మీకు తెలియకుండా అయితే మీరు తీసుకోకండి, తెలిసే తీసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి మందులు అయితే ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో. రోన్ఫిన్, ట్యాక్ఫ్లై ఇవన్నీ మీకు మెన్షన్ చేస్తాను. ఇవన్నీ పై ముడత కండి, పై ముడత కింద ముడత కానీ నెంబర్ వన్ రిజల్ట్ వచ్చే మందులు అండి. ఇవన్నీ మీకు ఫోటో ప్రతిదీ పెడుతూ ఉంటాను. ఎక్కడైనా సరే మీకు కామెంట్స్లో కూడా అడగండి, మీకు చెప్తాను ఏ మందు దేని గురించి అని చెప్పేసి కూడా చెప్తాను మీకు ఎక్కడ మీకు అర్థం కాకపోతే. ఇంకా ఫ్రెండ్స్ మనం చూసుకుంటే ప్రజెంట్ మీకు ఇవన్నీ మీకు అది హ్యూమిక్ యాసిడ్ గురించి చెప్పాను మీకు, సీవీడ్ గురించి కంపల్సరీ వాడుకోవాలి. ఎందుకంటే మనకి మొక్క ఆరోగ్యంగా ఉండాలి మెయిన్గా. రోగం కంటే మొక్క ఆరోగ్యంగా ఉంటేనే ఆ రోగాన్ని మనం తరిమి కొట్టచ్చు. ఇంకా మనం చూసుకుంటే మొక్క పెరుగుతున్న కొద్దీ మనకి కావాల్సింది నల్లి అటాక్ అవుతూ ఉంటుంది కాబట్టి నల్లి నుంచి మనం ఎలా కాపాడుకోవాలి. ఈ సంవత్సరం మనం చూసుకుంటే చాలామంది పేపర్ తోట వేసుకున్నారు. బట్ నేను కూడా పేపర్ తోట అయితే వేసుకున్నాను. మీరు చూస్తున్నాను పేపర్ తోట పేపర్ తోట వేసుకోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం నల్లి అనేది నల్లి కాకుండా వేరే వేరే రోగాన్ని కూడా మనం కూడా బెటర్గా ఆపు. ఎందుకంటే ఆ పేపర్ యొక్క హీట్ కూడా మనం చాలా రకాల మందు కూడా తగ్గించుకోవచ్చు. దానివల్ల నేను పేపర్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే పేపర్ ఉన్న వల్ల మల్చింగ్ పేపర్ వేసుకోవడం వల్ల మనకి చాలా బెటర్ అండి. ఎందుకంటే చాలా మందులు కూడా తగ్గుతాయి మనకి, ఫెర్టిలైజర్ కూడా తగ్గుతాయి మనకి. మనకి డ్రిప్ ద్వారా మన సిస్టమ్ ద్వారా ఇస్తాం కాబట్టి మనము చాలా రకాల బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మనకి డైరెక్ట్ వేరుకు వెళ్తుంది కాబట్టి మందులు అనేది చాలా అప్డేట్లో ఉండి మొక్క చాలా ఆరోగ్యంగా ఉండి మనకి ఎక్కువ అధికంగా దిగుబడి కూడా సాధించుకోవచ్చు. సో నెక్స్ట్ టైం సరే మీరు మల్చింగ్ పేపర్ అయితే వేసుకోండి. ఎందుకంటే కలుపు ఉండడం వల్ల కూడా మనకి చాలా రకాలుగా అయితే ఆరోగ్యంగా అనారోగ్యం ఉండి మనకి మొక్క కూడా ఎక్కువ నల్లి ప్రభావం వచ్చే ఉంది, పై ముడత వచ్చింది, కింద ముడత కూడా వచ్చే ఉంది, ఎక్కువ ఫంగిసైడ్స్ కూడా వచ్చే ప్రాబ్లం ఉంటాయి కాబట్టి మనకి కలుపు వల్ల కూడా మనకి కలుపు నివారణ కోసం నేనైతే మల్చింగ్ పేపర్ వేసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఈ సంవత్సరం వేసుకున్న మనం ఏం కాదండి, నెక్స్ట్ టైం సరే మల్చింగ్ పేపర్ అయితే వేసుకోండి, మీకోసం చెప్తున్నాను. సో ఇంకా మనం చూసుకుంటే ఎవరైనా సరే ముప్పై నుంచి నలభై రోజుల పంట వ్యవధిలో ఉండి ఉంటే మల్చింగ్ కానివ్వండి, మామూలుగా దుక్కి తోట కానివ్వండి, వారు ఎవరైనా సరే చేసుకోవాల్సిన పని జాగ్రత్త ఏంటంటే పసుపు రంగు అట్టలు కానీ నీలి రంగు అట్టలు కానీ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ ఎవరు ఏ దశలో ఉన్నా నాకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే మనం కూడా సేఫ్టీ పర్పస్గా అట్టలు అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. అవి ఎందుకంటే మనం పసుపు రంగు వచ్చేసి మనకి తెల్లదోమకు పై ముడత వాడికి పనికొస్తుంది. నీలి రంగు అట్టలు వచ్చేసి మనకి నల్లికి బాగా పనిచేస్తుంది ఎర్ర నల్లికి వచ్చేసి మనకు. ఎందుకంటే ఈ ప్రజెంట్ ఇప్పుడు వేసుకోవడం వల్ల మనకి మందు శాతం తగ్గించుకోవచ్చు. మందులు ఫెర్టిసైడ్స్ ఫెర్టిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ పురుగు మందులు కానీ తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మనము ఆ అటలకు మనకి అతుక్కోవడం వల్ల మనకు పంట రక్షణ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబ్ కానీ ఎవరైనా సరే ఛానల్ చూస్తే ప్రతి ఒక్క కొత్త వాళ్ళైనా సరే చేసుకోండి ఇలాంటి. ఎందుకంటే మనం ఎప్పుడు వేసుకోవాలని చెప్పి సమస్య కదండి, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. పెద్ద కర్రలు తీసుకోండి, పెద్ద కర్రలు తీసుకుని మనకి సైజుని బట్టి అట్లు వేసుకోండి. నీల రంగు అట్లు, పసుపు కలర్ అట్లు రెండు ఉండాలి అండి. కాంబినేషన్ ప్రకారం కంపల్సరీ ఉండాలి. సైజుని బట్టి పెంచుకోండి, అట్ల సైజు పెంచుకోండి, కర్రలు అనేది సైజులు పెంచుకొని పెంచుకొని ఉండండి. ఎందుకంటే మనకి అవి కూడా మనకి ఒక సేఫ్టీ పర్పస్ జోన్గా పనిచేస్తుంది. ఇంకా చాలా మంది కూడా సోలార్ సిస్టమ్ కూడా లైటింగ్ పర్పస్ కూడా పెట్టి చాలా మంది కూడా అవి కూడా చాలా రకాలుగా ఉపయోగిస్తున్నారు. సోలార్ పదమూడు వందల రూపాయలు పెడుతుంటే మనకి సోలార్ మధ్య మధ్య నైట్ ఏమో యొక్క లైటింగ్ వచ్చేసి మనకి లోన పడుతున్నాయి, సరుపు వాటర్లో కూడా పడుతున్నాయి. మార్నింగ్ చూసి క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలి. చాలా బెస్ట్ కూడా ఉంది రిజల్ట్ చూసుకుంటే, చాలా నెంబర్ వన్ పనిచేస్తుంది సోలార్ లైట్ వల్ల. సో మీకు చెప్పాకండి మూడు మందులు కూడా చెప్పా కదా, నెంబర్ వన్ మందులు నల్లి పర్పస్, మిడ్గేట్ కూడా, జీవాల్ టాకో, సిమ్రో, ఈ మూడు మందులు చెప్పా కదా. ఈ మూడు మందులు నెంబర్ మందులు అండి. జంప్ కూడా కొట్టుకోవచ్చు మీరు. పై మందులు డిసైడ్ అని చెప్పా కదా, ప్రెగాసిస్ డిసైడ్. సో ఫ్రెండ్స్, మీకు ఇంకా మరిన్ని డౌట్ కోసం మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, మనకి కామెంట్ చేయండి. So okay friends, bye friends. మీకు ఎక్కడైనా సరే డౌట్ ఉంటే ఉంటే మన వీడియో ఒక కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కడైనా సరే ఎటువంటి పంట గురించి సమస్య ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friend.